సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు బోధన్ అంబేద్కర్ వద్ద విగ్రహం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే- కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు మాట్లాడుతూ పార్లమెంట్ సమావేశాల సందర్భంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం సభ్యులు తమ అభిప్రాయాల్ని వెల్లబుచ్చుతున్న సందర్భంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడుతూ రాజ్యాంగం పేరుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును మాటివాటికి ఉచ్చరించడం సరైంది కాదని, దేవుడి పేరు తలుచుకోవాలి అని, అప్పుడు స్వర్గానికి వెళ్తారని పేరుతో వ్యాఖ్యానించడం సరైంది కాదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వత్తాసు పలకడం ప్రజల మనోభావాలను కించపరచడమే అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచిస్తే భారత అంకిత ప్రజాస్వామ్యం దెబ్బతీయడంలో భాగంగా రాజ్యాంగాన్ని మార్చాలి అనే కుట్ర బీజేపీ ప్రయత్నిస్తుందని, అందులో భాగంగానే అంబేద్కర్ను అవమానపరిచారని, ప్రజలు బీజేపీకి తగిన గుణపాఠం చెప్తారని ఆయన హెచ్చరించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయని ఎడల ప్రజా ఉద్యమాలు పెరుగుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నూర్జహాన్ శంకర్ గౌడ్, జిల్లా కమిటీ సభ్యులు వై గంగాధర్, నన్నే సాబ్, నాయకులు పోసెట్టి మల్లేష్, నర్సయ్య, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను రాజీనామా చేయాలి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంశాఖ మంత్రి వెంటనే. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల పార్లమెంట్లో అనుచితంగా మాట్లాడటం అంటే ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేయటమే అవుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు మేలు చేయటం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని కించపరిచే పద్ధతుల్లో అంబేద్కర్ పేరుని స్మరించటం కాకుండా దేవుడి పేరును మాత్రమే స్మరించాలనేటువంటి విద్వేషాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో ఈ అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెంటనే అమిత్ షాను బర్తరఫ్ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వ్యాఖ్యలు చేయటం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య వైషమ్యాల్ని పెంచి విద్వేషాల్ని రెచ్చగొట్టి తన రాజకీయ పబ్బాన్ని గడుపుకోవటం కోసం ఈరోజు బీజేపీ చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నాల్లో అమిత్ షా వ్యాఖ్యలు చేశారనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం నుండి ఆయన్ని బర్తరఫ్ చేయాలా, ఈ దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖండించండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి చేసిన వ్యాఖ్యలను. కేంద్ర హోంశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను సిపిఎం సిపిఎం జిందాబాద్ జిందాబాద్.